కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాట్లాడుతున్నారు, లైవ్ ద్వారా చూద్దాం.
ఎక్కడ నిర్మాణం కోసం శంకుస్థాపనలు చేశారు, ఎన్నిళ్ళు కట్టబోతా ఉన్నారు, మీరు ఇచ్చినటువంటి 400 హామీలు ఏమైపోయినాయి, మీరు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు ఎంతవరకు వచ్చాయి, దాని మీద ఆలోచన చేశారు అడుగుతా ఉన్నారు. దాని మీద దృష్టి మళ్లించేటువంటి ప్రయత్నము సక్సెస్ఫుల్గా గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఇదే విధంగా వ్యవహరించింది. ఈరోజు టీఆర్ఎస్ దారిలోనే కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తూ ఉంది. చేయాలి, దాని మీద వేల కోట్ల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇదే చిన్న నగరం కాదు, మహానగరం. తెలంగాణలో 40% జనాభా హైదరాబాద్లో ఉంటారు. దీన్ని ఒక మూసి సుందరీకరణ పేరుతో 1,50,000 కోట్లు పెడితే హైదరాబాద్ బాగుపడదు. గల్లీ గల్లీలో డ్రైనేజ్ సమస్య ఉంది, గల్లీ గల్లీలో డ్రైనేజ్తో కలుస్తున్నటువంటి మంచినీటి సమస్య ఉంది. దానిపైన దృష్టి పెట్టండి. అంతా మీకు ఇంకా డబ్బులుంటే మూసి సుందరీకరణ చేయండి, భారతీయ జనతా పార్టీ సమర్థిస్తుంది. అంతే తప్ప ఈరోజు ఇష్టారాజ్యంగా చేస్తే మాత్రము ఇది ఏ మాత్రం ఉపయోగపడదు. ఈరోజు మనం చేస్తా ఉన్నాను, మీరు నిర్మిస్తామన్నటువంటి ఇళ్ల సంగతి ఏందో ఆలోచించారా? మీరు పేద ప్రజలకు ఇంకొక 2 నెలలైతే సంవత్సరం పూర్తవుతుంది. ఇంతవరకు ఇండ్ల మీద మీ కార్యాచరణ ఏంటి? ఎక్కడ నిర్మాణం కోసం శంకుస్థాపనలు చేశారు, ఎన్నిళ్ళు కట్టబోతా ఉన్నారు, మీరు ఇచ్చినటువంటి 400 హామీలు ఏమైపోయినాయి, మీరు ఇచ్చినటువంటి 6 గ్యారంటీలు ఎంతవరకు వచ్చాయి, దాని మీద ఆలోచన చేశారు అడుగుతా ఉన్నారు. దాని మీద దృష్టి మళ్లించేటువంటి ప్రయత్నము సక్సెస్ఫుల్గా గతంలో టీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఇదే విధంగా వ్యవహరించింది. ఈరోజు టీఆర్ఎస్ దారిలోనే కాంగ్రెస్ పార్టీ వ్యవహరిస్తూ ఉంది.